నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని ఆదుకునేందు ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా రక్తదాన శిబిరంలో పాల్గొని విజయవంతం చేసేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా కోరారు. బుధవారం కలెక్టరేట్ ఆవరణలో ఉన్న వికాస కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని జిల్లా కలెక్టర్ వివిధ అధికారులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం రక్తదాతలకు కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా మాట్లాడుతూ ప్రతి మూడు నెలలకు ఒకసారి వికాస సంస్థ రక్తదాన శిబిరాన్ని నిర్వహించి ఆయా సంస్థలకు రక్తాన్ని సరఫరా చేయడం జరుగుతుందన్నారు. ఈ రోజు నిర్వహించిన రక్తదాన శిబిరం ద్వారా సేకరించిన రక్తాన్ని జిల్లా రెడ్ క్రాస్ సంస్థకు అందించడం జరుగుతుందని ఆమె తెలిపారు. వికాస సంస్థ ద్వారా ఉద్యోగం, శిక్షణ నిమిత్తం నిత్యం అనేకమంది వస్తుంటారని వారందరూ రక్తదానం ఆవశ్యకతను గుర్తించి స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి ముందుకు రావడం అభినందనీయమని కలెక్టర్ తెలిపారు. రక్తదానం చేయడానికి ఇదొక మంచి అవకాశమని, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి రక్తాన్ని అందించేలా ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతతో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొనాలన్నారు. ఈ క్యాంపులో రక్తదాన చేసిన వారిని ప్రోత్సహించేందుకు ప్రశంస పత్రాలు ఇవ్వడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఈ పత్రాల ద్వారా భవిష్యత్తులో తమ కుటుంబంలో ఎవరికైనా రక్తం అవసరమైనప్పుడు ఉచితంగా రక్తాన్ని సరఫరా చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఇప్పటివరకు వికాస ద్వారా నిర్వహించిన రక్తదాన శిబిరాల్లో సుమారుగా రెండు వందల నలభై ఐదు మంది రక్తదానం చేశారని వికాస పీడీకే లచ్చారావు తెలిపారు. ఈ రోజు నిర్వహించిన రక్తదాన శిబిరంలో అరవై మంది యువత పాల్గొని రక్తదానం చేశారని ఆయన వెల్లడించారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి డి తిప్పేనాయక్, జిల్లా రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ వైడి రామారావు, వికాస మేనేజర్ పి శ్రీకాంత్, వికాస సంస్థ ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కాకినాడ కలెక్టరేట్ ప్రెమిసెస్లో వికాస ఆఫీస్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇది రెడ్ క్రాస్ సమన్వయంతో వాళ్ళకి రెడ్ క్రాస్కి బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఈ డొనేషన్ క్యాంప్ పెడుతున్నాము. వికాస దగ్గర చాలా మంది ట్రైనింగ్కి వస్తున్నారు. ఈ ట్రైనీస్కి అలవాటు పెట్టడానికి, అంటే బ్లడ్ డొనేషన్ చాలా మంది ఫస్ట్ టైం డోనర్స్ ఇక్కడ ఉన్నారు. It is a very noble gesture. So వాళ్ళకి అలవాటు పెట్టడానికి, అదే రకంగా సొసైటీకి చాలా దీనికి ఉపయోగం ఉంటుంది. It's social service కాబట్టి as a procedure, as a routine, every three months కి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఎక్కువ మంది దీంట్లో పాల్గొవాలి కోరుకుంటున్నాను. ఎవరెవరు కూడా ఇస్తున్నారు వాళ్ళకి అప్రిసియేషన్ కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు నెక్స్ట్ సిక్స్ మంత్స్ వాళ్ళకి లేదా వాళ్ళ బంధువులకి ఎవరికి కూడా బ్లడ్ అవసరం ఉంటే ఈ సర్టిఫికేట్ మాత్రమే వాళ్ళు చూపించేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ బ్లడ్ కూడా వాళ్ళకి ఎక్స్చేంజ్ ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా దీన్ని ఆ, ఎక్కువ మంది దీంట్లో పాల్గొని ఆ, విజయవంతంగా చేయాలి కోరుకుంటున్నాను.
Second madam, one second.
కొంచెం కొంచెం వెనక్కి రా, వెనక్కి రా. కొంచెం వెనక్కి పెట్టబ్బా.
Every three మంత్స్కి ఇస్తున్నాను.
రే రేపులోకి వస్తుంది.
Okay madam.
అందరికీ నమస్కారం.
గారి యొక్క ఆదేశానుసారం
వికాస ద్వారా ట్రైనింగ్ పొందు పొందుతున్న పిల్లలందరినీ కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయవలసిందిగా కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. ఆ ప్రకారము వికాస ద్వారా డీడీజీకేవై ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ అవుతున్న పిల్లలే కాకుండా వికాస ద్వారా ఉద్యోగం పొందిన పిల్లలకి కూడా వారికి మోటివేట్ చేసి బ్లడ్ బ్లడ్ ఇవ్వడానికి ప్రోత్సహించడం జరుగుతుంది. ఆ విధంగా వారు ఈ రోజు సుమారుగా ఒక యాభై నుంచి అరవై మంది పిల్లలు డీడీజీకేవై ట్రైనింగ్ సెంటర్ ద్వారా ట్రైనింగ్ పొందిన పిల్లలు ఒక నలభై మంది వచ్చారు. అదేవిధంగా ఉద్యోగం పొందిన పిల్లలు ఒక ఇరవై మంది వరకు వచ్చారు. టోటల్ గా ఒక సిక్స్టీ మెంబర్స్ ఈ రోజు బ్లడ్ ఇవ్వడానికి ఇక్కడికి వికాసాకు రావడం జరిగింది. అయితే ఈ పిల్లలందరూ కూడా ఇప్పుడు ఈ రోజు బ్లడ్ ఇస్తారు. వీరందరూ కూడా ఈ మంత్ పదిహేనో తారీఖు వారి యొక్క వికాస కల్పించిన జాబ్ లో వాళ్ళు జాయిన్ అవడం జరుగుతుంది. జాబ్ లో జాయిన్ అయ్యే ముందు ఆ పిల్లలందరూ కూడా ఒక మంచి సొసైటీకి హెల్ప్ చేసే మంచి కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ విధంగా ప్రతి యువత కూడా ముందుకొచ్చి బ్లడ్ ఈ బ్లడ్ ఇస్తే చాలా మంది ప్రాణాలని యువత కాపాడినట్టుగా అవుతుంది. ఎందుకంటే రెడ్ క్రాస్ ద్వారా చాలా మంది తలసేమియా పిల్లలు బాధ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లలే కాకుండా ఇంకా చాలా మంది నీడీ పీపుల్ అవసరం ఉంటుంది. వాళ్ళందరూ కూడా యువత ముందుకు వచ్చి ఇలాంటి క్యాంపులు మరిన్ని నిర్వహిస్తే ఆ మంచిగా సొసైటీకి మంచి జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి మూడు నెలలకి కూడా వికాస ఆధ్వర్యంలో ప్రతి మూడు నెలలకి జాబ్ మేళాలతో పాటుగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Sir okay sir. ఈరోజు వికాస పీడీ గారి సారథ్యంలో కాకినాడ కలెక్టరేట్ లో మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అట్లాగే రెడ్ క్రాస్ అధ్యక్షులైనటువంటి డాక్టర్ కృతికా శుక్లా గారి చేతుల మీదుగా ఒక పెద్ద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే వారు ప్రారంభం చేశారు. సమాజంలో యువతలో రక్తదానం యొక్క ఆవశ్యకతని, అవగాహనని పెంచడానికి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అనేది చాలా అవసరమని భావించి కలెక్టర్ గారు ప్రతి మూడు నెలలకు ఒకసారి వికాస ద్వారా ఈ యొక్క రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తున్నారు. దానికి ప్రాముఖ్యతని ఇచ్చి చొరవ తీసుకుని ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చారావు గారు వారి వారి యొక్క మొత్తం టీం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. రెడ్ క్రాస్ సంస్థ తలసీమియా వ్యాధిగ్రస్తులకి ప్రత్యేకంగా ఒక కేంద్రాన్ని నిర్వహిస్తా ఉంది. కాబట్టి ఈ చేసినటువంటి రక్తదాన కార్యక్రమం వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.